తమకు విద్యాబుద్ధులు నేర్పిన ఆ విద్యా సంస్థ ఇక తమకు మళ్లీ కనపడదు అని తెలిసి ఆ పాఠశాల విద్యార్థులంతా ఆనాటి మధుర జ్ఞాపకాలను నెమరవేసుకునేందుకు పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఎర్రమంజిల్ ప్రభుత్వ పాఠశాలని నిమ్స్ హాస్పిటల్లో కలపడంతో తమ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసిన ఆ పాఠశాలలో చివరిసారి గడిపి ఆనాటి మధుర స్మృతులను నెమరవేసుకున్నారు. మరలా ఒకసారి వాటన్నింటినీ జ్ఞాపకం తెచ్చుకుని భావోద్వేగానికి గురయ్యారు. గురువుల పాదాలకు నమస్కరించి గురుదక్షిణ సమర్పించుకున్నారు. చిన్ననాటి తమ స్నేహితులను కలిసి మురిసిపోయారు. ఎన్నో భావోద్వేగాల కలబోతగా ఈ కార్యక్రమం సాగింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
86 బ్యాచ్, 1976 నుంచి 86 వరకు ఇక్కడే చదివాను, 10 ఇయర్స్. సో ఈరోజు ఇట్లా రీయూనియన్ చాలా సంతోషంగా ఉంది. మా చిన్ననాటి స్నేహితులను చూసుకుని మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఎన్నో ఆఫ్టర్ 38 ఇయర్స్ మేము కలిసాము. టీచర్స్ని కూడా చూడడానికి చాలా సంతోషంగా ఉంది. Really it was a pleasure moment we had. చాలా బాధగా ఉందండి, ఎందుకంటే మేము మా క్లాసెస్ చూసాము, క్లాస్ రూమ్స్లో కూర్చున్నాము. ఎందుకంటే ఈ స్కూల్లో చదివి కూడా అందరు ఎంతో మంచి ఉన్నత స్థితిలో ఉన్నారు. ఆ యొక్క అనుభూతులు మేము మర్చిపోలేము. చాలా సంతోషంగా ఉంది, కానీ చాలా బాధగా ఉంది. అట్ the same time చాలా బాధగా ఉంది.
మా ఎర్రమంజిల్ హై స్కూల్లో 1960s నుంచి మొదలుపెట్టుకొని 2015 వరకు చాలా వందల సంఖ్యలో స్టూడెంట్స్, ఓల్డ్ స్టూడెంట్స్ వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా సక్సెస్ఫుల్గా చేసినందుకు దీనిలో చాలా ముఖ్య పాత్ర పోషించిన 2004 బ్యాచ్ పిల్లలు, ఇంకా దీంతోపాటు ప్రేమరాజ్ గారు, ఎం శ్రీనివాస్ గారు, బి శ్రీనివాస్ గారు, మల్లికార్జున గారు, అతని ఫైనాన్షియల్గా చాలా సహకారాలు అందించిన సాజిద్ గారికి, వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము. సో ఇవన్నీ గ్రూప్ క్రియేట్ చేయడానికి మాకు సహసహకారాలు అందించిన మా ఎం శ్రీనివాస్ గారు మాకు చాలా హెల్ప్ఫుల్గా ప్రతి విషయంలో అన్నిట్లో చాలా కోఆపరేట్గా ఉన్నాడు. ఈ ప్రోగ్రామ్స్ ఇలా ఫ్యూచర్లో కూడా మాకు చాలాసార్లు కండక్ట్ చేసి సక్సెస్ఫుల్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
నేను 2004 బ్యాచ్, నా పేరు నరసింహ. ఇప్పుడు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, పూర్వ విద్యార్థులందరికీ, ప్రతి ఒక్క బ్యాచ్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అయితే చాలా రోజుల నుంచి ఇది ప్రోగ్రాం పెట్టుకోవాలనుకున్నాము. టీచర్ల నంబర్ దొరకక మొన్న ఒక సూపర్ సీనియర్ రాజశేఖర్ అని ఆయన చిన్న గెట్ టుగెదర్ పెట్టిండు. అయితే అక్కడ టీచర్ల నంబర్లు తీసుకొని ఇంకా ఒక గ్రూప్ యాడ్ చేసినాము. అందులో అనుకోకుండా శ్రీనివాస్ అన్న, వాసన్న వీళ్ళందరూ ఇంకో గ్రూప్ క్రియేట్ చేసుకొని అన్ని బ్యాచ్లని అందులోకి ఇన్వాల్వ్ చేసిర్రు. ఈ ప్రోగ్రామ్ ఇంత పెద్ద సక్సెస్ చేస్తారు మీరు అందరూ ఇచ్చేసి అనని అనుకోలేదు. నా కళ నెరవేరింది. నేను చాలా ఆనంది.